తెలంగాణలోని విజయవాడ నియామకంలో చర్చ వేస్తున్న విషయం తెలుసుకోవడంలో చంద్రబాబు కేసులో క్లీన్ చిట్ ఇచ్చినట్లు పూర్వంలో చర్చించబడిన శివశంకర్ ఇప్పుడు తెలంగాణ పోలీసు విజిలెన్స్ కమిషనర్ గా నియమితులయ్యారు అప్పటి నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో వివాదాన్ని రేకెత్తించింది ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి అనుగుణ నిర్ణయాలకు పదవి ఇవ్వగలదేమో అనేది ప్రశ్నగా నడిచింది అయితే ఇప్పుడు అదే వ్యక్తి తెలంగాణలో అత్యున్నత విజిలెన్స్ పదవిపై ఉన్నారని సోషల్ మీడియాలో విమర్శలు చెలరేకాయి మరోవైపు రేవంత్ రెడ్డి పూర్తిగా దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తూ లేకపోతే తనకు నష్టపరిహారం పంపితే కేసుకు తనకు సంబంధం లేదని పేర్కొన్నారు మరి మీడియా ముందు చెప్పొద్దు అంటున్నారు ద్వారా తప్పు చేసిన ప్రతి ఒక్క నిందితుడు కూడా ఇందులో భాగస్వామ్యం ఉన్న చంద్రబాబు గాని లోకేష్ గాని అప్పుడున్న పోలీస్ యంత్రాంగం గాని ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాం ఇన్ కెమెరా ప్రొసీడింగ్ ఒప్పించి కనక అని చెప్పి ఒక అడ్వకేట్ సాధారణ అడ్వకేట్ ఆయన రాజ్యసభ సీట్లు తీసుకున్నారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఏజీలు కానీ ప్రతి ఒక్కరు మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారితో పాటు చెబెపల్లి జైలు అనే కొట్టవండి పెట్టిన ఒక జీవిత ఖైదీ ఆ జీవిత ఖైదీ కూడా ఈయన సీఎం కాగానే మనకి క్షమాపించబెట్టింది ఏదైతే మరి మీడియా ముందు చెప్పొద్దు అంటున్నారు కానీ నిన్న ఆల్రెడీ పేపర్లు వచ్చిన చెప్తున్నాను ఇన్ కెమెరా ప్రొసీడింగ్ ద్వారా జస్టిస్ శివశంకర్ అనే ఒక వ్యక్తి ఆయన జడ్జిగా కూడా ఎట్లా తెలుసుకోలేదు ఎందుకంటే నా వాంగ్మూలము నా తప్పుడు సంతకాలను గుడ్డిగా నమ్మి ఉన్న సజీవ ఆధారాలను కూడా తోచిపుట్టి పూర్తి క్లీన్ చిట్ ఇచ్చి కేసులు కొట్టేసి స్కాష్ ఇచ్చిన ఆ జడ్జి గారు ఈ రోజు ఎక్కడున్నారండి రండి మీడియా ద్వారా పోదాం ఇక్కడ లైవ్ పెట్టుకొని పోదాం బీఆర్కే భవన్ లో పోలీసు విజిలెన్స్ కమిషనర్ చైర్మన్ గా ఉన్నాడు ఎట్లా ఉంటాడు ఊఈ శివశంకర్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం లేరా కాంగ్రెస్ ప్రభుత్వం జడ్జిలు లేరా ఈ శివశంకర్ కు చంద్రబాబు కేసు కొట్టేస్తే ఏపీలో ఇచ్చుకోవాలి పోస్టు కానీ రేవంత్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ ఇవ్వడం అంటే రాష్ట్రమా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్లో పని పనిచేసుకుంటాను వాసభ వాణి పెట్టుకోవడమా అంటే చీఫ్ జస్టిస్లకు రాజ్యాంగమైన పదవులు ఇవ్వడంలో కూడా కుమ్మక్క నేటికి చంద్రబాబు కన్సందో నడుస్తున్న రేవంత్ రెడ్డిని నేను ఒకటే విజ్ఞప్తి ముఖ్యమంత్రి గారు దర్యాప్తు దర్యాప్తు లేదా నువ్వు అన్నట్టుగా నీకు ఇబ్బంది నాకు ఇబ్బంది మీడియా పోలేదని చెప్తా నాకు సంబంధం నేను ఉండే లేదా మత ప్రజానికి పోయిన దగ్గరికి ఏ చంద్రబాబు రేవంత్ కలలేదు అన్ని మీరు అనుకున్న నేను ఒప్పుకుంటా కానీ నాకు జరిగిన నా కుటుంబానికి నష్టపరాలని నువ్వు అధికారికంగా ఇస్తావా ఈ మీకు ఓసుకుంటే అరే నిజమే అని చెప్పి వారి